Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను అందరికీ ఎంతో ఉపయోగపడే ఒక సింపుల్ రెమెడీ తీసుకొచ్చాను. అదేంటో చూసేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా హెయిర్ లాస్ అవుతుంది అని అంటున్నారు కదా. హెయిర్ మంచిగా పెరగడానికి నేను ఒక tip చెప్తున్నాను. ఈ వీడియోలో అది ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఏం లేదండి, దీనికి కావాల్సింది కొబ్బరి నూనె, ఇంకా మందార పూలు, అలాగే కరివేపాకు, మెంతులు. ఇంతే సింపుల్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. హెయిర్కి కూడా ఎంతో మంచిది. మందార పూలని ఒక్కొక్కటిగా రెక్కలని ఇలా వేరు చేసి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకును తీసుకున్నాను. మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకొని పొడి పట్టేసుకున్నాను. మెత్తగా పొడి పట్టేసుకోవాలి. మెంతులు ఎన్ని తీసుకోవాలంటే ఒక గుప్పెడు మెంతులు తీసుకుంటే సరిపోతుంది. నేను ఒక ఇత్తడి గిన్నెలో ఆయిల్ వేడి చేశానండి. కోకోనట్ ఆయిల్ కాస్త వేడైపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మెంతుల పొడి ఇందులో వేసేసిన తర్వాత కరివేపాకు, మందార పూలు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి, అది మరుగుతూ ఉంటుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మరిగించుకోవడం ఎందుకంటే ఈ మందార పూలు, కరివేపాకు, మెంతులలో ఉండే పోషకాలన్నీ ఆయిల్లోకి వెళ్తాయండి. అప్పుడే కదా మనకి ఆయిల్ యూజ్ అవుతుంది. ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. మనం ఆయిల్ వేడి చేసుకున్నప్పుడు స్టార్టింగ్లో ఎలా ఉంది, ట్రాన్స్పరెంట్ కలర్లో ఉంటుంది కదా కోకోనట్ ఆయిల్. ఆ తర్వాత మంచిగా మరిగిపోయిన తర్వాత ఆయిల్ అంతా ఈ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఈ మందార పూలు కూడా కలర్ చేంజ్ అయిపోతాయండి. అలాగే మనం వేసుకున్న మెంతుల పొడి కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇలా బ్లాక్ కలర్లో అయిన తర్వాత ఆయిల్ మంచిగా మరిగిందని మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే స్టీల్ డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ వడబోసుకోవచ్చు. చూడండి, వేసుకున్న మెంతుల పొడి ఎలా చేంజ్ అయిపోయిందో, ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. మంచిగా మరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా వడబోసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ చాలా మంచిదండి. మనం హెడ్ బాత్ చేసే ముందు రోజు ఈ ఆయిల్ మంచిగా కుదుళ్లకు పట్టించే విధంగా మంచిగా మర్దన చేసుకున్న తర్వాత మరుసటి రోజు హెడ్ బాత్ చేయండి. హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది. చూడండి, కరివేపాకు కూడా ఇలా కరకరలాడుతూ, అంటే ఎంతగా ఇది వేడైపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా నేను ఒక స్టీల్ డబ్బాలో వడబోసుకున్నాను. ఇది ఇలా ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చండి.
అలాగే గాజు సీసాలో కూడా మంచిగా నిల్వ ఉంటుంది. మనం ఈ ఆయిల్ వాడడం వల్ల హెయిర్ చాలా హెల్తీగా తయారవుతుంది. అలాగే డ్రైనెస్ కూడా తగ్గుతుంది. థిక్గా, బ్లాక్గా, పొడవుగా పెరుగుతాయి మన హెయిర్స్. హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది. అలాగే డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. గ్రే హెయిర్ కూడా తగ్గుతూ వస్తుంది. మనం తరచూ వాడడం ద్వారా ఒక నెల లేదా 2 నెలలు వాడిన తర్వాత మీరే తేడా చూస్తారు. అలాగే హెడేక్ కూడా తగ్గుతుంది. ఈ ఆయిల్ వాడడం ద్వారా హెయిర్ సిల్కీగా, షైన్గా తయారవుతుంది. తప్పకుండా అందరూ ఈ tip ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూడడానికి అవకాశం ఉంటుందండి.